అందరికీ నమస్కారం. మనం గురువు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అనేక వీడియోస్ నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్లస్ గురువు గారి యొక్క అంతరంగం అసలు ఏంటి, ఎంతమంది ఏ విధంగా అర్థం చేసుకున్నారు ఆయన్ని అనేది కూడా నేను వీడియోస్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఇస్తాను. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీకు నిజం అనేది ఏంటి అనేది చెప్తాను. గురువు గారు అసలు యాక్చువల్గా ఏమనుకునేవారు, జనాలు ఆయన్ని ఆయన విషయాలని, లా ఆఫ్ అట్రాక్షన్ని, ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని లేదా మనీ మంత్ర, ఈ మనీ సబ్జెక్టుని ఆయన చాలా హై లెవెల్లో చెప్పేవారనే మనం చెప్పుకోవచ్చు. కొంతమందికి ఇది అర్థం కాక అనేక మంది ఇదేదో డబ్బులు వస్తాయి వచ్చేస్తాయని చెప్పారు, ఇప్పుడు దాకా మాకు రాలేదు అని చెప్పి కొంతమంది నెగిటివ్గా ఆలోచించేవాళ్ళు. పాజిటివ్గా ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ గురువుగారు తీసుకొద్దామని ప్రయత్నించినా నెగిటివ్ వేలోనే వెళ్ళేవాళ్ళు. అలా వెళ్తూ మాకు ఇప్పుడు దాకా జరగలేదు, ఇదంతా అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది లేదు అని చెప్పి వేరే గురువు దగ్గర వెళ్తే ఇలా మాకు ఇప్పుడు దాకా జరగలేదు, బాగా రిచ్గా ఉండమని చెప్పారు, మేము ఏదేదో చేసాము అవ్వలేదు అని చెప్తారు. వాళ్ళు ఎందుకు జరగలేదు, అసలు జరిగిన వాళ్ళకి ఎందుకు జరిగింది అనేది పూర్తి నిజా నిజాలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీరు ఎన్నో క్లాసులకి వెళ్ళిపో వెళ్తూ డబ్బును చాలా వృధా చేస్తూ ఎన్నో ఎక్కువ మొత్తంలో ఫీజులు గురువుల దగ్గర, ఈ మాంత్రికుల దగ్గర, ఆస్ట్రాలజర్స్ దగ్గర వెళ్ళి ఎంత డబ్బు నష్టపోవడం అనేది ఎందుకు జరుగుతుంది? అసలు మీరు వెళ్ళిన తర్వాత ఇన్స్టెంట్గా మీకు మీకు డబ్బులు వచ్చేస్తున్నాయా, ఎందుకని రావు? అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి అసలు డబ్బు సంపాదనకి ఏంటి సంబంధం అనేది మీకు నిజమైనటువంటి అడ్వైస్. ఎలాంటి క్లాసులు లేవు, కేవలం మీకు దీని గురించి అవగాహన తీసుకురావటం కోసమే. అసలు యాక్చువల్గా గురువుగారు ఏ విధంగా అసలు తను అనుకునేవారు, జనాలు వచ్చినటువంటి క్లాసుకు వచ్చినటువంటి వాళ్ళు కానీ లేకపోతే వీడియోలు చూస్తున్నటువంటి వారు కానీ ఏ విధంగా అర్థం చేసుకునేవారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఏ లెవెల్లో తెలిపారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకా ఎందుకు అక్కడే ఉన్నారు అనేది కూడా మీకు పూర్తిగా షేర్ చేస్తాను. ఎందుకంటే నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి గురువు గారిని ఫాలో అవుతున్నాను. అంతకు ముందు లా ఆఫ్ అట్రాక్షన్లో హిందీలో అనేక మంది పెద్ద పెద్ద గురువులు అయితే ఉన్నారు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పేవారు. వారిని కూడా ఫాలో అవుతూ తెలుగులో మన గురువు గారు వచ్చినప్పటి నుంచి తెలుగు మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సబ్జెక్ట్ మనీ సబ్జెక్ట్ మీద బాగా అవగాహన తీసుకొస్తూ ఈ క్లాసులు పెట్టడం కానీ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి బాగా అవేర్నెస్ అయితే వచ్చింది.
సో ఈ యొక్క విషయాలు ఇంకా మీకు లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ యాక్షన్ని ఎలా తోడు ఎలా మీరు బ్యాలెన్స్ చేయాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వటం అంటే ఏంటి? ఒక రోజులో ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక రోజులో విశ్వంతో కనెక్ట్ అయ్యి ఇలా వచ్చేసి కళ్ళు మూసుకొని నాకు ఇవి కనబడుతున్నాయి అవి కనబడుతున్నాయి అని చెప్పి ఇది కాదు. విశ్వంతో కనెక్ట్ అవ్వటం అంటే, లేకపోతే నేచర్తో మనం కనెక్ట్ అవ్వటం అంటే మన దగ్గర క్వాలిటీస్ ఏం మారాలి, మనం ఏ విధంగా కృతజ్ఞతాభావంతో ఎలా ఉండాలి, వీటన్నిటిని తెలుసుకొని డబ్బు సంపాద యథా యద్భావం తద్భవతి అని అన్నారు. యద్భావం తద్భవతి అంటే మీరు ఏది కోరుకుంటే అదే పొందుతారనే కదా. మనం ఇక్కడ డబ్బులు మాత్రమే కోరుకుంటాం కదా. ఏది కోరుకున్నా కొందరు హెల్త్ కోరుకుంటారు, కొందరు డబ్బు కోరుకుంటారు, కొందరు ఇంకా ఏమేం కోరుకుంటున్నారు, పెళ్ళి కావాలి, మంచి ఏదైనా సరే. ఒక అంటే మీరు ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, ఏది కోరుకుంటే కూడా అది జరుగుతుంది. మనం ఇక్కడ ఏం చెప్తూ మనం ఈ సబ్జెక్ట్లో మనం డబ్బు మాత్రమే కోరుకుంటాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో డబ్బు లేకపోతే ఏది జరగదు. కొంతమంది అంటారు డబ్బుతో ఏముంది, డబ్బు ఏముంది, మిగతా అన్ని విషయాలు ఏదైనా సరే డబ్బుతో అన్ని డబ్బుతోనే జరుగుతాయంటే ఎస్, ఈ రోజుల్లో డబ్బుతోనే సాధ్యం అనేది మనందరం చూస్తూనే ఉన్నాము. ప్రతిదీ డబ్బే, డబ్బు లేకపోతే ఏమీ లేదు. సో మనం యద్భావం తద్భవతిని మనం డబ్బు కోరుకునే విధంగానే మనం ముందుకు సాగుతున్నాము. సో గురువు గారి యొక్క విజన్ ఏదైతే ఉందో దాన్ని గురువు గారు అసలు ఏం కోరుకునేవారు, జనాలు జనాలకు ఏం కావాలి, నిజంగా ఆ సబ్జెక్ట్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేది మనం రెగ్యులర్గా నేను అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి పర్సనల్గా వాళ్ళు వస్తే వారికి ఏం కావాలి, అసలు వారు ఇంతవరకు ఏ స్థితిలో ఉన్నారు, ఏం చేస్తే ఈ విశ్వంతో కనెక్ట్ అవుతారు, కనెక్ట్ అయ్యారు అని ఎలా తెలుస్తుంది, అయినా సరే వాళ్ళు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఏ విధంగా మీరు ముందుకెళ్తే డబ్బు సంపాదించగలుగుతారు, ఈ సబ్జెక్టు అసలు ఎలా పట్టుకోవాలి అనేది పూర్తిగా తెలియజేస్తాను. ఎలాంటి క్లాసులు అనేది పెట్టడం అనేది ఉద్దేశం ఏమీ లేదు. జనరల్గా గురువు గారి యొక్క ఫాలోవర్స్ కానీ, ఇప్పుడు నన్ను ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సబ్జెక్టు కానీ మీ సమస్యలు అంటే డబ్బు సంపాదన ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఫాలో అవుతున్నా మీకు ఇప్పటిదాకా ఎందుకు జరగలేదు, మీరు ఏం చేస్తున్నారు, ఆ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకుని ఎలా చేశారు, ఎందుకని సక్సెస్ కాలేదు, సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, డబ్బు సంపద అనేది రావాలంటే ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా మీరు నన్ను కలిసినట్లయితే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. పూర్తిగా మీకు అడ్వైస్, ఎందుకంటే నేను బిజినెస్ అడ్వైజర్ని కూడా, షేర్ మార్కెట్లో కానీ మీ బిజినెస్లో కానీ, బిజినెస్లో గ్రోత్ ఎలా రావాలి, బిజినెస్ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ప్రజెంట్ మీరు చేస్తున్న బిజినెస్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఈ law of attraction అఫర్మేషన్స్ దానికి ఏ విధంగా తోడవుతాయి, మీరు ఆపర్చునిటీస్ని ఎలా గ్రాబ్ చేసుకోవాలి, ఇది అసలైనటువంటి law of attraction money subject. దీని గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్గా నాకు ఈ రెండు నంబర్లో నుంచి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలిసినట్లయితే డెఫినెట్గా మీకు మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇప్పటి వరకు నేను ఇలా చేద్దామని అనుకోలేదు, కానీ గురువు గారు చేసినటువంటి ఈ ఆరు ఏడు సంవత్సరాల్లో గురువు గారు చేసినటువంటి సేవలు అమోఘం, ఎంతోమంది లాభపడ్డారు. కానీ నిజంగా సబ్జెక్టు తెలుసుకోకుండా అనేక మంది ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు. సో అలాంటి వారికి ఈ సబ్జెక్టులో ఎంత పవర్ ఉంది, ఏ విధంగా చాలామంది ఈ సబ్జెక్ట్ని పట్టుకొని కోటీశ్వరులు అయిపోయారు అనేది మనం అది చూడాలి. అది చూడాలి అంటే మనం డెఫినెట్గా లోతుగా వెళ్ళి తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది ఇంకొక మంచి వీడియోతో గురువు గారు చెప్పినటువంటి వీడియోస్లో ఉన్నటువంటి అర్థము పరమార్థంతో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై.